నమస్కారం దోస్తులు. సరుకుల కోసం ఇలా పాండా పోయినుంటి దగ్గరనే మేము ఉండే రూమ్ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ సారీ ఇరవై నిమిషాలు నడిస్తే వస్తుంది. ఆఫర్లు చాలానే పెట్టారు, కానీ మనం కొనలేము అంతగానం. మొత్తం అరబ్బులు ఎప్పుడు ఇంట్లో అరబ్బులు ఎక్కువ శాతం ఉంటారు. ఇప్పుడు రంజాన్ టైంలో మరీ ఎక్కువ ఆఫర్లు చాలానే పెట్టారు. నేనే కూరగాయలు తీసుకున్నా, పచ్చిమిర్చి తీసుకున్నా, టమాటాలు తీసుకున్నా. పండ్లకు కూడా ఆఫర్లు పెట్టారు. కానీ మామూలు టైంలో ఏడు ఎనిమిది రియాలు ఉంటుంది, ఇప్పుడు మూడు రియాలు చిల్లర ఏమో పెట్టినట్టారు. అంత అరబ్బులు తిరుగుతుర్రు, అందుకే షూట్ చేసుడు కష్టమైంది. ఇవన్నీ బియ్యపు సంచులు ఆఫర్ ఉన్నాయి, అవి నూనెలు, బియ్యపు సంచులు. ఈ కందగడ్డలు మన శివరాత్రి తినే కందగడ్డలు ఇవి కూడా దొరుకుతాయి. ఇవి ఇక్కడ దొరకని అంటూ ఏం లేవు, అన్నీ తెప్పిస్తారు, అన్నీ దొరుకుతాయి. కానీ బాగా రేటు ఉంటాయి. ఇవన్నీ ఖజూర్లు. కొనాలంటే అన్నీ దొరుకుతాయి, దొరకని వస్తువు అంటే ఏం లేదు ఇక్కడ, అన్నీ దొరుకుతాయి. ఈ యాపిల్స్ కూడా ఎన్ని రకాల యాపిల్స్ ఉంటే అన్ని రకాల యాపిల్స్ వస్తాయి. ఈ ఎల్లిపాయలు ఆఫర్ పెట్టారు. మొన్న నేను తెచ్చిన రూపాయి తొంభై ఐదు పైసలు ఉంటే ఇలా రెండు రూపాయలు తొంభై ఐదు పైసలు, ఒక రియల్ పెరిగింది. ఇవన్నీ మసాలా దినుసులు, పప్పులు, ఈ బ్రెడ్, రకరకాల బ్రెడ్, మిల్క్ బ్రెడ్ అని ఉంటుంది, డ్రై బ్రెడ్ అని ఉంటుంది, రకరకాల బ్రెడ్ బ్రెడ్ ప్యాకెట్లు ఇవన్నీ. ఇది మిల్క్ బ్రెడ్, ఇది ఐదు రూపాయల డెబ్బై ఐదు పైసలు, డెబ్బై ఐదు రూపాయలు రియాలు ఉన్నది..